నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 202. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నిరాడంబరం కన్నా గొప్పది ఏదీ లేదు. గొప్పదనం ఎప్పుడూ నిరాడంబరంగానే ఉంటుంది. ఇల నిరాడంబరము కన్న ఏదియున్ను ఘనమైన దానిని మనము కానలేము. ఇల్చి చూడ గొప్పతనంబు ఎప్పుడు కూడా ప్రబలుచుండు నిరాడంబరముగానే. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.